కృష్ణ సీడ్స్ పెనుగంచిప్రోలు అండి. నా పేరు ముక్కంటి. Prajwal Seeds వారి మరి AKHIL అనే లావ్ వెరైటీ అండి. ఈ వెరైటీ మరి Prajwal Seeds వారు నాకు డిమోగా ఇచ్చారండి. దమ్మున్న వెరైటీ అండి ఇది. పెనుగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ జిల్లా కొల్లికొల్లలో వేసామండి ఈ డెమో వెరైటీ. ఇప్పుడే ఇది ఈ రకంగా ఉందంటే నలభై కింటాలు రీచ్ అయ్యే వెరైటీ అండి. పది పదిహేను రోజుల్లో ఈ వెరైటీని మీకు రైతులందరికీ రైతు ప్రదక్షిణ క్షేత్రంగా ఏర్పాటు చేస్తాం దీన్ని. మరి ఈ వెరైటీని మీరు చూసి ఇది కనుక నలభై కింటాలు రాదు అనే ఏ రైతైనా చెప్పగలిగే రైతు ఎవరన్నా ఉంటారని చూద్దాం. మరి అలాంటి వెరైటీని Prajwal Seeds వారు ఈరోజు ఈ సంవత్సరం నూతనంగా ఇవ్వడం జరిగింది. వరుస ఏ చెట్టు పెట్టినా సరే విపరీతమైన కాయ, మంచి సైజు, మంచి రంగు, ఇగో కాయలు కూడా పండిని, మంచి కలరు, ఎక్కడ డ్యామేజ్ కానీ ఏం లేకుండా. మరి లావు వెరైటీల కంటే వాస్తవంగా మరి వైరస్ వస్తుంది, ఎక్కడైనా వైరస్ చెట్టు అనేది లేదండి. యూనిఫామ్గా ఉంది. వర్షాలకి వాస్తవంగా ఇది కొంచెం దెబ్బతినే చేనండి ఇది. అయినా కూడా వర్షాలకు కూడా కుంగలేదు చేను. ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ వెరైటీని ఎంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. అధిక లాభాలు పొందవలసిందిగా రైతులందరికీ రైతు శ్రేయోభిలాషిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేస్తున్నాను.